దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Praise the Lord. దేవుని మాట అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. దేవుని బిడ్డలారా, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా ఎంతగానో మీరు దీవింపబడుతున్నారని నాకు తెలియపరుస్తున్న సమాచారాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అపోస్తులుడైన యోహాను గారు వ్రాసిన 3వ పత్రిక 2వ వచనాన్ని మనం ధ్యానం చేస్తే, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. యోహాను గారు గాయు గురించి ప్రార్థిస్తూ రాస్తున్న మాట ఏంటంటే, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయాలలో వర్ధిల్లాలి. దేవుని బిడ్డలారా, దైవజనుడు ఇక్కడ తన ప్రియ కుమారుని గురించి కోరుకునేది ఏంటంటే, ఆత్మీయముగా నువ్వు వర్ధిల్లుతున్న ప్రకారము అన్ని విషయాలలో వర్ధిల్లాలి. దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకునండి, ఆత్మీయంగా ఎప్పుడైతే మనం వర్ధిల్లుతామో మిగతా అన్ని విషయాలలో కూడా వర్ధిల్లేటట్లుగా దేవుడు చేస్తాడు. చాలామంది ఆర్థికంగా వర్ధిల్లాలి, లేకపోతే అండబలమో లేకపోతే మరొక రీతిగా వర్ధిల్లాలని, ధనికంగా వర్ధిల్లాలని కోరుకుంటారు. మీకు నేను చెప్పే మాట ఏంటంటే, మీరు ఆత్మీయంగా వర్ధిల్లటానికి, ఆత్మీయంగా మీరు ఎదగటానికి సిద్ధపడినట్లయితే ఖచ్చితంగా అన్ని విషయాలలో మీరు ఎదుగుతూ సౌఖ్యంగా ఉండేటట్లుగా దేవుడు కృప చూపిస్తాడు. ఆదికాండం 39వ అధ్యాయము 2వ వచనం, యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఇంట నుండెను. ఇక్కడ యెహోవా యోసేపుకు తోడై ఉన్నాడట. ఎప్పుడైతే యోసేపు తన పరిశుద్ధతను, తన యథార్థతను, తన నీతిని కాపాడుకున్నాడో యోసేపుకు యెహోవా తోడై ఉన్నాడు. దేవుడు ఎప్పుడైతే నరునికి తోడై ఉన్నాడో అప్పుడు నరుడు వర్ధిల్లుట ప్రారంభించబడింది. జ్ఞాపకం చేసుకోండి, ఇతడు బానిసగానే ఉన్నప్పటికీ కూడాను వర్ధిల్లాడు. అక్కడ ఉన్న ఆ ఇంటి యజమానుడు అతన్ని నమ్మి అతడే యజమానుడు అన్నట్లుగా యోసేపుని హెచ్చించాడు దేవుడు. జ్ఞాపకం చేసుకునండి, దేవునికి ఎప్పుడైతే మనము ఆత్మీయముగా వర్ధిల్లటానికి ఇష్టపడుతూ దేవునికి విధేయులమవుతామో అప్పుడు మనము అన్ని విషయాలలో వర్ధిల్లుతాం. సమూయేలు గ్రంథం మొదటి గ్రంథము 2వ అధ్యాయము 20 వచనంలో కూడా సమూయేలు దేవుని దయయందును మనుషుల దయయందును వర్ధిల్లినట్లుగా మనం చూస్తాం. అదే 2వ సమూయేలు 5వ అధ్యాయంలో చూస్తే దావీదు అంతకంతకు వర్ధిల్లాడు. వీళ్ళందరూ వర్ధిల్లుటకు గల కారణం ఏంటంటే, వీరు ఆత్మలో దేవునికి స్థిరమైన మనస్సునిచ్చి ఆధ్యాత్మిక స్థితిలో దేవునికి నమ్మకంగా ఉన్నారు. వీరు ఆత్మలో వర్ధిల్లటానికి, దేవునిలో వర్ధిల్లటానికి దేవుని యొక్క కార్యాలలో వర్ధిల్లటానికి మీరు ఇష్టపడండి. ఎప్పుడైతే మీరు ఆత్మీయముగా వర్ధిల్లటానికి ఇష్టపడతారో మీరు అన్ని విషయాలలో కూడా వర్ధిల్లేటట్లుగా దేవుడు చేస్తాడు. లోకపరమైన విషయాలలో వర్ధిల్లాలని మీరు చూసినట్లయితే ఆత్మీయంగా బలహీనులు అవుతారు. కానీ ఆత్మీయముగా మీరు వర్ధిల్లటానికి ఇష్టపడినప్పుడు మీకేమేమి కావాలో, మిమ్మల్ని ఏ రీతిగా వృద్ధిలోనికి తేవాలో, మిమ్మల్ని ఎంత స్థితికి తేవాలో దేవుడే నిర్ణయించి ఆ ఉన్నతమైన స్థితికి యోసేపుని హెచ్చించిన దేవుడు, గొర్రెలు కాసుకునే దావీదుని హెచ్చించిన దేవుడు, ఇదిగో సమూయేలుని హెచ్చించిన దేవుడు నిన్ను కూడా వర్ధిల్ల చేస్తాడు, నిన్ను కూడా ఘనపరుస్తాడు. గనక ఆధ్యాత్మిక స్థితిలో దేవునికి విధేయులై ఆత్మలో వర్ధిల్లటానికి ఇష్టపడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. కలిసి రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగల ప్రభు, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు. గాయుకి అపోస్తులుడైన యోహాను గారు వ్రాస్తూ నీ ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయాలలో వర్ధిల్లమని చలవిచ్చిన ప్రకారము ప్రభువా, ఇదిగో నీ బిడ్డలు కూడా వారు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయాలలో వర్ధిల్లాలని ప్రార్థన చేస్తున్నాను. ఏ విషయాలైతే వారు కొదువు కలిగి ఉన్నారో ఆ విషయాలలో వర్ధిల్లునట్లుగా కృప చూపించండి. అన్నిటికంటే ప్రాముఖ్యంగా నీ బిడ్డలు ఆత్మీయతలో వర్ధిల్లాలి ప్రభా. వాక్యమందును ప్రార్థన యందును అయా నీ అందరి భయభక్తులలో వర్ధిల్లగలిగిన కృపను వారికి దయచేయండి. వారి అక్కరలో అవసరతల్లో బిడ్డలకు సహాయం దయచేయండి. నేటి దిన ప్రయాణాల్లో, పరిచర్యల్లో, అక్కరలో, అవసరతల్లో నీ బిడ్డలకు మీరే తోడేయండి, నడిపించమని, నీ కృపాక్షేమ సమాధానాలు మాకు తోడుగా ఉంచమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, మీ అందరికీ శుభాలు. ఈ Zion97 అనే ఈ యూట్యూబ్ ఛానల్ని ఇంకనూ అనేకులకు తెలియపరచండి. వారు కూడా అనుదినము ఈ దేవుని మాట అను కార్యక్రమం ద్వారా దేవుని మాటలు ఉదయకాలమే విని దీవింపబడినట్లుగా మీ వంతు మీరు కూడా ప్రభు పరిచర్యలో పాలిభాగస్తులు కావాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మా ఈ అనుదిన పరిచర్య కొరకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.